DJ Shiva ఎట్లుండేవారు స్టూడెంట్ డేస్లో? అంటే ఎట్లా చిల్ అయ్యేవారు? లో మిడిల్ క్లాస్ నుంచి వచ్చినారు, చాలా కష్టపడి చదువుకున్నారు, ఇంటి పరిస్థితులు కూడా అంతంత మాత్రంగా ఉన్న రోజుల్లో ప్రతిదీ ఎక్కువ ఆలోచించేవాళ్ళు.
అవును. ఎస్ మేడం. అవును.
సో మీ మైండ్ సెట్ ఏది కనెక్ట్ అవుతుంది జనాలకి, ఏది ఎక్కువ జనాల్లోకి వెళ్ళగలదు అనేది మీరు గ్రాప్స్ చేయడానికి రీజన్ మీ పాస్ట్ అనిపిస్తుంది నాకు.
ఎస్.
నిజమేనా?
అవునవును మేడం. అంటే నేను పెరిగిన లైఫ్ స్టైల్ మేడం, అంటే మన విలేజ్లో ఇప్పుడు మనం మిడిల్ క్లాస్ ఉన్నప్పుడు కొన్ని ఇప్పుడు ట్రెండీ లైఫ్ స్టైల్లో హగ్ చేసుకొని అమ్మ అంటూ ఇలాంటి నేటివ్ అనేది విలేజ్లో ఉండదు.
అవును, ఉండదు.
సో ఏది ఉన్నప్పటికీ అది విలువలతో కూడుకున్న మనం పెరిగే పెంపకం అనేది ఉంటుంది అప్పట్లో.
అవును, సంప్రదాయాలు ఉంటాయి.
సో అక్కడి నుంచే నాకు చిన్న ప్రతిదీ మన ఇంట్లో ఉండే ఆ ప్రాబ్లమ్స్ కావచ్చు, వాటన్నిటి నుంచే ఇదంతా నేను ఒక్కనే మేడం ఇంట్లో.
ఎంతమంది శివ మీరు? మీరు ఒక్కలే.
సో ఒక అక్క, ఇద్దరు చెల్లెళ్ళు.
ఓకే, బాయ్ మీరు ఒక్కళ్ళే.
సో అందరూ మ్యారీడ్.
కొంచెం గారాబంగా పెరిగి ఉంటారు.
రీసెంట్ గారాబం ఏం లేదు మేడం, ఇంకా మిడిల్ క్లాస్ అంటే ఎట్లుంటుంది ఇంకా
మీ ఇష్టం. ఎంతైనా ఒక్క కొడుకు అంటే ఉంటుంది కదా శివ, ఇంట్లో ఒక్క కొడుకు ముగ్గురు ఆడపిల్లలు అన్నప్పుడు ఉంటుంది.
ఏమో మేడం. నా మేబీ అంటే గారాబంగా పెరిగి ఉంటే నేను ఇట్లా
ఓకే, ఇంత
కాకపోతుండే మేబీ. అంటే వాళ్ళు చాలా స్ట్రిక్ట్గానే పెంచారు నన్ను.
ఓకే పెంచిండ్రా? ఏం చేస్తారు నాన్న? ఫార్మర్ కదా, అమ్మ హౌస్ వైఫే.
ఫార్మర్. ఫార్మర్.
ఓకే, నాన్నతో పాటు వెళ్ళే వాళ్ళ వ్యవసాయం పనికి అట్లా?
వెళ్ళేది మేడం. మాకు ఇంకా మార్నింగ్ లేసే కూరగాయలు, పంటలు ఇప్పటికీ స్టిల్ మా నాన్న ఇంకా
అదే ఆహా, హెల్ప్ చేస్తారు మీరు ఇప్పటికి స్టిల్?
నేను స్టిల్ ఇప్పటికీ నేను నాకు టైం దొరికి షూట్ అయిపోయింది అంటే నేను విలేజ్కి వెళ్ళిపోతాను.
గ్రేట్.
నాకు ఇక్కడికంటే వంగూరులో వెళ్ళిపోయి అక్కడ పొలాలు, పంటలు.
వంగూరు.
ఇప్పుడు నా రీల్స్, మేజర్ ఆఫ్ రీల్స్ కానీ నేను తీసుకునే స్నాప్స్ అన్నీ మొత్తం నేచర్కి చాలా దగ్గర ఉంటాయి.
ఒక పాట అందుకోండి ఫస్ట్, మంచి పాట.
పాట. సో ఇప్పుడు పార్ట్ 2 మేడం వస్తుంది. సో పార్ట్ 1 రిలీజ్ అయిపోయి మనకి 130 మిలియన్స్ ప్లస్ ఉంది.
సెలయేలు. అవును అవును.
సో మొన్న లాస్ట్ 6 days back part 2 release చేసిన, అది ఒక 6 lakhs views ఉంది అది. సో ఇప్పుడు పార్ట్ 2 వస్తుంది, అందులోనే ఒక 2 లైన్స్.
ఓకే.
సెలయేళ్ళు పారుతుంటే ఓ పిల్ల ఎదగోల్లోగుతుండే లోలోన, నదులన్నీ కలిసినట్టు ఓ బావ నవ్వెంత బాగున్నది నీలోన, బంగారు కలవన్నే బామాని నవ్వుల్ల బృందావనాలన్నీ విరబూసే నిండుగా, అమృత గడియలల్లా ఓ పిల్ల అల్లిన పొదరిల్లువే ఈ వేళ అని అబ్బాయి లిరిక్స్ వస్తే, ఎదురు చూపులు చూసే ఎన్నేల వెలుగుల ఎండ మామలతోని నిండిన కన్నుల్లా, కలువ పువ్వుల వాడివే ఓ బావ కలిసెట్లా మన ముందుమో ఈ వేళ అని. ఇప్పుడు పార్ట్ 1లో వీళ్ళ లవ్ స్టోరీ నడిచింది అమ్మాయికి అబ్బాయికి మధ్యలో.
అవును.
సో పార్ట్ 2లో ఏంటంటే వీళ్ళు పెళ్లి చేసుకోవాలి. సో మనం ఎట్లా కలిసి ఉంటాం, పెళ్ళి ఎట్లా చేసుకుంటాం బావా, ఏంది మన లైఫ్ అనేది వీళ్ళిద్దరి మధ్యలో కొన్ని లిరిక్స్ ఉంటాయి.
ఓకే
సో ఫైనల్గా ఏమైంది అనేది రేపు అవుతుంది, ఆ రోజు చూడాలి.
ఓకే.